హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము పిండి మిర్చి చేయబోతున్నాం అన్నమాట. మిరపకాయ బజ్జీ కాదు, this is different. So దానికి ఒక కప్ శనగపిండికి 3 స్పూన్స్ ఆఫ్ బియ్యపిండి తీసుకోవాలి. ఇంకా కొంచెం జీలకర్ర, ఆయిల్, ఓమా, ఇంకా కొంచెం బేకింగ్ సోడా, మిర్చి ఇట్లా పెద్దగా ఉన్నవి పొడుగ్గా ఉన్నవి ఇలా మిడిల్లో కట్ చేసి పెట్టుకోవాలి, అండ్ సాల్ట్. ఇప్పుడు ఇది మిక్స్ చేసుకుందాం. శనగపిండి వేసేసుకోవాలి, ఇంకా బియ్యపిండి, తర్వాత జీలకర్ర, కొంచెం ఓమా, ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఆయిల్ లైట్గా వేసుకొని సోడా కూడా వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ స్పూను వేసుకున్నాక కలపాలి. దాన్ని మెల్లిమెల్లిగా వాటర్ యాడ్ చేస్తూ కలపాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. సో ఇలా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి మంచిగా. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం ఒక టూ చిక్కల ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు మిరపకాయలో స్టఫింగ్ చేస్తున్నాం చూడండి. అలా మిరపకాయ మధ్యలో పెట్టి దాంట్లో స్టఫ్ చేయాలి మంచిగా నిండుగా చేసి. సో ఇలా పిండి అంతా ఇలా స్టఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇవి పెట్టాలి. ఇలా నీట్గా పెట్టేసుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. చేసేసుకొని పైన నుంచి ఆయిల్ వేయాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మేము ఎలా వేస్తామో అలా వేస్తూ పైనుంచి ఆయిల్ వేసుకున్నాక ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం సేపు అయ్యాక అటు ఇటు ట్విస్ట్ చేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని కాసేపు ఉంచాలి. సో 2 మినిట్స్ అయ్యాక ఇలా తీయాలి. తీసి కొంచెం అటు ఇటు ఇలా జరుపుకోవాలన్నమాట. కొంచెం లైట్గా కుక్ అవుతున్నాయా లేదా అని. కొంచెం గట్టిగా ఉంటే వదిలేసేయండి, ఎందుకంటే మళ్ళీ కొంచెంసేపు అయ్యాక ఇట్లా జరిపితే బయట ఇట్లా వస్తాయి. సో మళ్ళీ 2 మినిట్స్ క్యాప్ పెడతా.
సో ఇలా అన్నీ ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఇది మాడడం అని కాదు, సో ఇట్లా మంచిగా రోస్ట్ అవ్వాలి, కూలాలన్నమాట. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. సో అలా అన్నీ ఇట్లా టర్న్ చేసుకొని టూ సైడ్స్ మంచిగా గోలితే సరిపోతుందండి, మంచిగా సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇదే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ స్నాక్. లంచ్లో పప్పుతో తినొచ్చు, లేదంటే ప్లెయిన్ ఓన్లీ బజ్జీ తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు, మీ ఇష్టం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching Chinnari Vantillu. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి టు Chinnari Vantillu. Thank you, thank you for watching. Bye.